Hi friends, welcome back to our channel. దయచేసి వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి.
ఒకసారి ఢిల్లీ సుల్తానుకు ఒక ఆలోచన వచ్చింది. తన సామంతరాజులందర్నీ పిలిపించాడు. సుల్తాను తమను ఎందుకు పిలిపించాడా అని వాళ్లంతా మదనపడుతున్నారు. దర్బారు ప్రారంభమైంది. సుల్తాను అందర్నీ కలయజూశాడు.
నేను రెండు ప్రశ్నలు వేస్తాను. సమాధానాలు చెప్పగలరా?
అని అడిగాడు సుల్తాను. సామంతులంతా నిశ్శబ్దంగా కూర్చున్నారు. సుల్తాను అడిగాడు.
ఈ భూమి పొడుగు ఎంత? వెడల్పు ఎంత? ఆకాశంలో ఎన్ని నక్షత్రాలున్నాయి?
సామంతుల ముఖాలు పాలిపోయాయి. ఏమిటి ప్రశ్నలు? వీటికి ఎవరు జవాబులు చెప్తారు? తమ తమ పట్టణాలకు వెళ్లి పండితులతో చర్చించి చెప్తామన్నారు వాళ్ళు. సుల్తాను త్వరగా సమాధానం చెప్పమన్నాడు. సామంతులంతా తమ పట్టణాలకు వెళ్లిపోయారు. సుల్తాను సామంతుల్లో మాల్వారాజు జయచంద్రుడొకడు. జయచంద్రుడు సభ చేశాడు. దర్బారులో ఉన్న పండితులందరికీ సుల్తాను వేసిన ప్రశ్నలు వినిపించాడు. ఆస్థాన పండితులు కూడా ఒకరి ముఖం ఒకరు చూసుకున్నారు. ఈ ప్రశ్నలకు సమాధానం ఎలా చెప్పగలరు? సుల్తాను కావాలనేటువంటి చిక్కు సమస్య ఇచ్చాడన్నారు. ఇంతలో ఆస్థాన విదూషకుడు గోపాల్ వచ్చాడు. ప్రశ్నలు విన్నాడు. ఒక్క క్షణం ఆలోచించాడు. అతని ముఖంలో చిరునవ్వు వెలిసింది.
ఇంతేనా? దీనికి దిగులు పడతారెందుకు? నన్ను సుల్తాను దగ్గరికి పంపండి, నేను చూసుకుంటాను
అన్నాడు. గోపాల్ విషయాన్ని ఇంత తేలిగ్గా తీసుకోవడం జయచంద్రుడికి కోపం తెప్పించింది. తమాషా కాదు, తలలు పోతాయి అన్నాడు. గోపాల్ కూడా గంభీరంగా అన్నాడు.
రాజా, ఎటువంటి చిక్కు ప్రశ్నకైనా సమాధానం ఉండక తప్పదు. అపాయాన్ని ఉపాయంతో తప్పించుకోవాలి. ఈ విషయం నాకు వదిలేయండి. మీరు నిశ్చింతగా ఉండండి.
రాజు గోపాల్ని సుల్తాన్ దగ్గరికి పంపాడు. గోపాల్ సుల్తాన్ దర్బారుకు వెళ్లి సుల్తాన్కు తానుకు వందనం చేశాడు. తనెవరో ఎందుకు వచ్చాడో చెప్పుకున్నాడు. అయితే సమాధానాలు చెప్పు అన్నాడు సుల్తాన్.
మహాప్రభూ, ఇవి ఎటువంటి చిక్కు ప్రశ్నలో మీకు తెలుసు. ఈ భూమినంతా కొలవాలి, ఆకాశంలో ఉన్న నక్షత్రాలన్నీ లెక్కపెట్టాలి. చాలా డబ్బు ఖర్చవుతుంది, సమయం పడుతుంది
అని చెప్పాడు గోపాల్. సుల్తాన్ తల ఊపాడు. చాలా డబ్బు ఇచ్చాడు.
నీకు సంవత్సరం గడువు ఇస్తున్నాను. మళ్ళీ ఈనాటికి నీవు జవాబులతో రావాలి. లేకపోతే నీకు కఠినమైన శిక్ష విధిస్తాను.
హెచ్చరించాడు సుల్తాన్. అలాగే ప్రభూ అంటూ సెలవు తీసుకున్నాడు గోపాల్. తన పట్టణానికి వెళ్ళిపోయాడు. రాట్నాల వాళ్లని చేతనైనంత దారం వడకమని డబ్బిచ్చాడు. సంవత్సరం పూర్తి కావచ్చింది. వడికిన దారం పదహారు బండ్లకు సరిపోయింది. గోపాల్ పాతిక గొర్రెలు కొన్నాడు. సరిగ్గా గడువు రోజున సుల్తాన్ దర్బార్లో ప్రత్యక్షమయ్యాడు. సుల్తాన్ అడిగాడు, గోపాల్, జవాబులు తెలుసుకున్నావా? గోపాల్
తెలుసుకున్నాను మహాప్రభూ.
అయితే చెప్పు, ఆలస్యమెందుకు?
మహాప్రభు, సభాభవనం వెలుపల ఉంచాను జవాబులు. మీరు వచ్చి చూడండి. ఇక్కడికి తీ ఇక్కడికి తీసుకుని రాలేను.
అని చెప్పాడు గోపాల్. సుల్తానుకు ఆశ్చర్యం కలిగింది. సమాధానాలు వెలుపల ఉన్నాయా? సరే చూద్దాం అనుకున్నాడు. దర్బారీలందరితో సుల్తాను సభాభవనం ఆవరణలోకి వచ్చాడు. అక్కడ పదహారు బండ్లున్నాయి. వాటిలో పెద్ద పెద్ద దారపు ఉండలున్నాయి. సుల్తాను గోపాల్ వైపు చూశాడు.
మహాప్రభు, ఈ ఎనిమిది బండలోని దారంతో భూమి నిలువును కొల్చాను. తక్కిన ఎనిమిది ఐండ్ల దారం భూమి అడ్డం కొలత. ఈ దారం కొల్చుకుంటే మీకు భూమి పొడుగు వెడల్పు తెలిసిపోతుంది.
సుల్తానుకేదో అర్థమైంది. సరేలే, మరి ఈ నక్షత్రాలు? అన్నాడు.
ఆ ఆ లెక్క కూడా తెచ్చాను. ఇవిగో ఈ పాతిక గొర్రెలు. ఆకాశంలో ఒక్కో నక్షత్రానికి ఒక్కో గొర్రె వెంట్రుక. ఈ గొర్రెల వెంట్రుకలన్నీ లెక్కించుకుంటే మీకు నక్షత్రాల సంఖ్య ఇట్టే తెలిసిపోతుంది మహాప్రభు.
అన్నాడు గోపాల్ ఎంతో వినయంగా. సుల్తానుకు గోపాల్ తెలివి పూర్తిగా అర్థమైపోయింది. ఏమనగలడు? కాదనలేడు, అవుననలేదు. అలా ఆలోచిస్తూ ఆలోచిస్తూ సుల్తాను పకపకా నవ్వాడు.
చాలా చక్కగా ఉన్నాయి నీ సమాధానాలు గోపాల్.
అని ప్రశంసించాడు. గోపాల్ని సన్మానించి పంపాడు. బహుమతులతో తిరిగి వచ్చిన గోపాల్ని చూసి జయచంద్రుడెంతో సంతోషించాడు. జరిగిన కథంతా విని పగలబడి నవ్వడం ఇప్పుడతని వంతైంది.
నచ్చితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.